ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంలో కొట్లాట ఆ పార్టీ కొంప ముంచిందా? 3 దశాబ్దాలుగా అందుకు అక్కడ పార్టీ జెండా ఎగరడం లేదా? పార్టీ ప్రకటించిన అభ్యర్థిని నాయకులు సమ్మతిస్తారా, తిరస్కరిస్తారా? టీడీపీ జనసేన కూటమి ఇక్కడ పనిచేస్తుందా? ఆ పప్పులు ఇక్కడ ఉడకవంటుందా? ఇంతకీ ఏదా పార్టీ గల్లాలు పట్టుకుంటున్న ఆ నియోజకవర్గం ఏది?
దామోదరం సంజీవయ్య ముఖ్యమంత్రిగా కీర్తిని ఇనుమడింపజేసిన నియోజకవర్గం. అందుకే రిజర్వ్డ్ సీటైనా కోడుమూరుకు అంత ప్రాధాన్యం. 1965లో ఏర్పడిన కోడుమూరు నియోజకవర్గంలో ఇప్పటి వరకు 8 పర్యాయాలు కాంగ్రెస్ పార్టీ, 2 సార్లు స్వతంత్ర అభ్యర్థులు గెలిచారు. టీడీపీ ఒకే ఒక్కసారి గెలిస్తే వరుసగా 2 సార్లు వైసీపీ అభ్యర్థులు ఎమ్మెల్యేలుగా ఎన్నికయ్యారు. కోడుమూరు ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గంలో 3 దశాబ్దాలుగా తెలుగుదేశం పార్టీ జెండా ఎగరలేదు. 1985లో శిఖామణి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా గెలిచాక మళ్లీ ఇప్పటిదాకా పసుపు జెండా ఆ నియోజకవర్గంలో ఎగరడం లేదనేది తరచూ ఎన్నికల్లో చర్చనీయాంశమే. కోడుమూరులో పాగా వేసేందుకు తెలుగుదేశం పార్టీ ఎంత ఆపసోపాలు పడ్డా అన్ని ప్రయత్నాలు బెడిసి కొడుతూనే వస్తున్నాయి. నియోజకవర్గ నేతల్లో నెలకొన్న ఆధిపత్య పోరే ఈ పరిస్థితికి ప్రధాన కారణమని చర్చ జరుగుతోంది. ప్రధానంగా ఈ నియోజకవర్గంలో కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి, విష్ణువర్ధన్ రెడ్డి మధ్య రాజకీయ వైరం నివురుగప్పిన నిప్పులా రగులుతూనే ఉంటుందట. ఇద్దరు నాయకులు ఒకే పార్టీలో ఉన్నా ఎవరికి వారే రాజకీయాలు చేస్తుంటారని టాక్. పార్టీ అధిష్టానం ప్రతిపాదించిన అభ్యర్థికి ఏ ఒక్కరూ మద్దతు తెలపకపోయినా పార్టీ ఓటమి తథ్యమని ఇప్పటిదాకా అదే జరుగుతూ వస్తోందని బాహాటంగా చర్చించుకుంటున్నాయి టీడీపీ వర్గాలు. తెలుగుదేశం, జనసేన పార్టీలు ఉమ్మడిగా విడుదల చేసిన జాబితాలో కోడుమూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా బొగ్గుల దస్తగిరిని ప్రకటించారు. విష్ణువర్ధన్ రెడ్డికి ప్రధాన అనుచరుడైన దస్తగిరి బరిలోకి దిగితే కోట్ల వర్గం సహకరిస్తుందా అన్న సందేహాలు అప్పుడే మొదలయ్యాయి. కోట్ల, విష్ణువర్ధన్ రెడ్డిల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటున్న తరుణంలో బొగ్గుల దస్తగిరి ఎలాంటి పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుందోనన్న అనుమానాలు కూడా పార్టీ క్యాడర్ నుంచి వ్యక్తమవుతున్నట్టు సమాచారం. ఇప్పటికే kodumur tdp ఆశించి భంగపడిన జాబితా చాలానే ఉంది. 3 దశాబ్దాల పాటు తెలుగుదేశం పార్టీకి సేవలందిస్తూ వచ్చారు మాజీ ఇన్ఛార్జి ఆకెపోగు ప్రభాకర్. కానీ నమ్ముకున్న నాయకులే ప్రభాకర్ని నట్టేట ముంచారని ఆయన మద్దతుదారుల్లో చర్చ జరుగుతోంది. 30 ఏళ్లుగా పార్టీకి సేవ చేసిన ప్రభాకర్ ఆత్మహత్యాయత్నానికి పాల్పడడంతో నియోజకవర్గ టీడీపీ శ్రేణుల్లో తీవ్రస్థాయిలో అభద్రతాభావం నెలకొందంటున్నారు.
కోడుమూరు టికెట్ ఆశించి భంగపడ్డ నేతల్లో కిరణ్మయి కూడా కీలకమే. విద్యావంతురాలైన కిరణ్మయికి కోడ్యూరు బాధ్యతలు అప్పజెపుతామంటూ టీడీపీ అధిష్టానం సంకేతాలిచ్చింది. దీంతో ఆమె కూడా కోడుమూరు నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలను ప్రారంభించారు. వ్యయ ప్రయాసలకోర్చి ఇంటింటికి తిరుగుతూ పార్టీ ప్రచారం నిర్వహించారు. కానీ చివరికి అధిష్టానం మొండిచేయి చూపడంతో ఆమె కూడా తీవ్ర నిరాశలో మునిగిపోయారు. అసంతృప్తితో ఉన్న నేతలు కొత్త ఇన్ఛార్జి బొగ్గుల దస్తగిరికి ఏ మేరకు సహకరిస్తారు అన్నది కోడుమూరు తమ్ముళ్లకు అంతుపట్టని ప్రశ్నగానే ఉంది. ఆకేపోగు ఆత్మహత్యాయత్నంతోని కొత్త అభ్యర్థికి అపశకునం మొదలైనట్లు కనిపిస్తోంది. ఎన్నికల నాటికి నేతల విభేదాలు పక్కన పెట్టి ఒకటవుతారో లేదంటే ఎప్పటిలాగానే పార్టీ పుట్టి ముంచుతారో ఇప్పుడే చెప్పలేం.